వరికి తెగులు రైతులను ప్రస్తుతం పూర్తిగా ఆందోళనకు గురిచేస్తుంది. యాసంగి వరి నాట్లు మొదలై నెల రోజులు గడుస్తున్న తెగుళ్ల బారిన పడి వరి వేసిన నాట్లు వేసినట్లుగానే ఎదుగుదల లేకుండా పోతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం గాగిళ్లాపూర్ గుగ్గిళ్ల గ్రామంలో వరి నాట్లు వేసి పదిహేను రోజులు కాకముందే ఎండిపోతున్నాయని రైతులు వాపోతున్నారు. కనీసం వ్యవసాయ అధికారులు గ్రామాలకు రాలేదని, రైతు వేదికలకు వచ్చి తెగుళ్లకు సంబంధించిన సూచనలు సలహాలు ఇవ్వాల్సిన అధికారులు మరి అందుబాటులో లేరని రైతులు వాపోతున్నారు. యాసంగిలో వరిలో సస్యరక్షణ చర్యలు చేపడితే వరికి తెగులు రాకుండా ఉంటుందని, వరి వేసుకునే రైతులు ముందుగానే నారు పోసినప్పుడే నివారణ గుళికలు చల్లితే మొగ్గి పురుగులు సోకవని, అలా కాకుంటే వరి నాటు వేసిన అనంతరమే chlorine dichlofluor point four percent ఎకరాకి నాలుగు కిలోలు లేదా టాటా బైక్లోరైడ్ ఎకరాకి ఎనిమిది కిలోల చొప్పున చల్లాలని బెజ్జంకి మండల వ్యవసాయ అధికారి సంతోష్ మీడియాకు వెల్లడించారు. ఈ గుళికలను యూరియాతో కలపకుండా ఇసుకతో కలిపి వరి పొలంలో చల్లాలని ఆయన సూచించారు. తాము క్లస్టర్ల వారీగా మండలంలోని అన్ని గ్రామాల్లో పర్యటిస్తూ ఎప్పటికప్పుడు రైతులకు పలు సలహాలు సూచనలు అందిస్తున్నామని తెలిపారు.
యాసంగి వరిలో సస్యరక్షణ. ప్రస్తుతం యాసంగి వరి పంటలో మోగి పురుగు పంటలను ఆశిస్తుంది. ముఖ్యంగా ఇది వరి పంట రైతులు అప్రమత్తమై సస్యరక్షణ చర్యలు చేపట్టుకోవాలి. పురుగు పసుపు పచ్చ కలర్లో ఉండి మనకు వరి పొలంలో ఉదయము సాయంత్రము కనిపిస్తూ ఉంటుంది. దీని యొక్క లార్వా ప్రధానంగా మన వరి కాండంను ఆశించి కాండంను లోపట తినివేస్తుంది. దీని కారణంగా మనకు వరి దుబ్బులు ఎండిపోయినట్టుగా కనిపిస్తాయి. కనుక రైతులు నాటు వేసినాక వెంటనే గుళికలు మనం చల్లుకోవాల్సి ఉంటుంది. నారుమడిలో వేస్తే చాలా లాభదాయకంగా ఉంటుంది. ఒకవేళ నారుమడిలో వేయలేని వాళ్ళు ఇప్పుడు నాటు వేసినాక క్లోరాంత్రనిలిప్రోల్ అనే పాయింట్ ఫోర్ పర్సెంట్ గుళికలు ఎకరానికి నాలుగు కిలోలు లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫోర్ జీ గుళికలు ఎనిమిది కిలోలు ఎకరానికి చల్లుకోవాలి. దీని ద్వారా మనము ఈ యొక్క కాండం పురుగు నివారణను మనం అరికట్ట.